V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season 9 contestant Demon Pawan. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, పెద్దమ్మగారు. పెద్దమ్మగారు పార్వతి, వాళ్ళ నాన్నగారు ప్రసాద్ గారు అండ్ వాళ్ళ అమ్మగారు పద్మ గారు.
పద్మ.
అమ్మ 3 P P P Pawan P, మొత్తం 4 పీలు, మొత్తం ఫ్యామిలీ మొత్తం పి అనే నేమ్తోనే ఉన్నట్టున్నారు. ఇక వాళ్ళతో మాట్లాడి ఆ పవన్ గేమ్ బిగ్ బాస్లో ఎలా ఉంది, పవన్ చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాడు, ఎలా ఇలానే ఉండేవాడా, ఎందుకు ఎప్పుడు కోపం రాదు, ఎప్పుడు ఎమోషనల్ అయ్యాడు, ఇలాంటి విషయాలన్నీ మనకు తెలియని ఉంటాయి. పవన్ జర్నీని మనకన్నా బాగా వీళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు గురు?
నమస్తే, బాగున్నా అండి.
బాగున్నారా?
బాగున్నా.
<laughs>
అందరూ బాగున్నారా? బిగ్ బాస్లోకి ఇప్పుడు ఇల్లు వచ్చినట్టున్నారు కదమ్మా,
ఆ!
వెళ్ళొచ్చు.
వెళ్ళారా? ఎలా ఉంది బిగ్ బాస్ హౌస్?
బాగానే ఉంది.
బాగుందా?
బాగుంది.
ఏం మాట్లాడారు పవన్తో?
బాగా ఆడు నాన్న, బాగా టెన్షన్ పడకు, ఆలోచించకు అని చెప్పి.
ఇంతే గంట సేపు లోపల ఉండి ఇదే చెప్పారమ్మా.
అందరూ నీ గురించి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, హ్యాపీగా ఉన్నారు. డాడీ గురించి ఏం ఆలోచించొద్దు, డాడీ బాగున్నారు.
పవన్ ఫ్రెండ్స్ని కలిసారమ్మా
టెన్షన్ ఇంకా కలవలేదండి.
హ్మ్. ఆ! లోన, లోన.
లోపలమ్మా? బిగ్ బాస్ లోపల కలిసారు.
లోన అందరినీ కలిసి హిమాని, భరణి, సుమన్ శెట్టి, తనూజ, దివ్య,
రితు,
రీతు, తనూజ అందరినీ కలిసి
అందరు కలిసారా? బాగుందా? మంచిగా ఉన్నారా? బాగా మాట్లాడారా?
బాగా మాట్లాడారు.
అవునా? మీకు ఏమైనా తినడానికి ఇచ్చాడా పవన్?
సున్నుండి పెళ్ళి పట్టుకెళ్ళా తినిపి
పట్టుకెళ్ళారా? తినిపించారా? మీకేం పెట్టలేదా లోపల?
నాకు ఇస్తానన్న టీ అది నేను తాగనన్ను.
మీకు అలవాట్లేదమ్మా? Okay okay. ఇంకా అంకుల్ మీరు వెళ్ళలేదా? మీరు వెళ్ళలేకపోయారా?
ఇంకా వెళ్ళలేదు నేను.
మీకు ఛాన్స్ రాలేదా?
సాయంత్రం
అయ్యో, మీకు స్టేజ్ మీదకి వెళ్ళే అవకాశం వస్తుందేమో మేబీ.
చూస్తున్నాను.
ఓకే. గేమ్ బాగుందా? మా పవన్ గేమ్ బాగుంది.
బాగా ఆడుతున్నారు. ఫస్ట్ కొద్దిగా అసలు శాస్త్రి గారు షో అయ్యారు. తర్వాత బాగా బాగానే చూపిస్తున్నారు.
సరే.
ఇంకా బాగా చూపించవాలి అని ధైర్యం ఉంది, ధైర్యం ఉంది, చూపించగల సత్తా ఉంది.
అవును.
కానీ ఇంకా అవకాశం రావట్లేదు అక్కడ.
ఓకే ఓకే ఓకే.
దానివల్ల ఏంటంటే కొంచెం బాగా ఆడుతున్నారు.
బాగా ఆడుతుంది.
అందరితో వాళ్ళు మంచిగా ఉంటారు, కలిగి ఉంటారు, ఎవరు గొడవ చేసుకోరు, బాగుంటారు, బాగా చేస్తారు.
కొంచెం ఇది ఓకేనా ఇప్పుడు మీకు సర్జరీ?
ఇది ఒక పర్లేదు.
ఎప్పుడైంది? మొన్నే సర్జరీ అయిందా?
ఈ జూనియర్లో అయిందన్న. ఈ జూనియర్లో ఈ సెక్షన్ చేసిన తర్వాత క్యాన్సర్ వచ్చినట్టు మా ఫోన్లో ఉన్నారు.
జూన్లోనా?
సరే వాళ్ళు సెక్షన్ చేసి జాయిన్ తీసుకెళ్ళి ఆపరేషన్ జాయిన్ చేశారు. జాయిన్ చేసి ఆపరేషన్ చేసుకుని మా పెద్దబ్బాయి వచ్చాడు.
పెద్ద అబ్బాయి వచ్చాడు యూఎస్ నుంచి.
వచ్చిన తర్వాత ఆపరేషన్ అయిపోయింది.
Okay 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 okay
ఏకం 3 గంటలు చేశారు operation. అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసిన తర్వాత 4 రోజులకి 5వ రోజుకి ఇంటికి తీసుకొచ్చారు.
okay okay
తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ మళ్ళీ హైదరాబాద్ వచ్చాడు.
okay okay
మా పెద్ద అబ్బాయి మాత్రం 4 రోజులు సెలవు పెట్టి 4 రోజులు అన్ని సరిగ్గా చూసుకొని తర్వాత నన్ను చెప్పిన తర్వాత మనం ఎక్కడ
okay. మీ దగ్గర చూసుకుని మంచిగా మంచి ఓకే.
జాబ్ ప్రస్తుతం బాగానే ఉంది.
బానే ఉన్నాడు.
కాకపోతే నాలుగు సంత కట్ చేశారు కదా, ఒక 1 ఇయర్ పడుతుంది అన్నారు సంవత్సరం.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి కొద్దిగా రైస్గా సరిగ్గా రావట్లే మాట అని
కొంచెం ఇబ్బందుందా? ఓకే.
ఇంకా కొంచెం ఫుడ్ నాకు లేదు, అంత రావే.
హ్మ్. అమ్మా! అయ్యయ్యో!
రైస్ కూడా మంచిది మిక్సీ పెట్టేసి సారసమే.
అవునా?
5 నుంచి కూడా ఇదే.
అవును.
అవును.
లిక్విడ్ అంతాను.
అచ్చా! ఫుడ్ ఏమి తినరా?
తినటానికి.
దాని గురించేనా బాధపడి పవను?
ఇలాగ సంవత్సరం మా ఫోన్ తెలియదు.
అచ్చా! ఇది తెలీదా పవన్‌కి?
తెలియదు చదువుతున్నాను.
ఆహా!
జావ చదువుతున్నాను, ఫుడ్ తింటాను తెలియదు.
ఆ!
వారం చెప్పాను, షుగర్ ఉన్నాను తింటానని చెప్పాను.
ఓకే. అచ్చచ్చ!
అంటే జావ చదువు వెంకటేస్తున్నాను.
బెంగెట్టేసుకుంటాడు. అవునవును.
ఫ్రీగా ఎలా ఉన్నా వెంకటేస్తున్నాను బాబు.
అవునవును. అయ్యో!
కారం ఏమి తినకూడదండి అసలు ఎటువంటి పరిస్థితుల్లో. ఓన్లీ మజ్జిగి, మిల్కు అంతే.
కారం, పులుపు, మసాలా ఏం తినకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిల్క్ తప్ప ఇంకేం లేదు.
అయితే ఇవన్నీ దగ్గరుండి పవన్ చూసుకోలే.
చూసుకో.
ఇవన్నీ ఛాన్స్ రాలే.
ఏమి తెలీదు పవన్‌కి.
తెలీదు.
అసలు అయిన తర్వాత ఐదో రోజు 6 వరకు ఇంటికి తిరిగి వస్తే వెళ్ళిపోయి పాపం.
వారం రోజుల దాకా ఉన్నాడు. వారానికి వచ్చేసాడమ్మ.
మొన్న వాయిస్ చూస్తున్నా సరే నేను తగ్గినాను, షుగర్ టైం చెప్తాను అన్నాను.
అచ్చా! అచ్చా! ఆ! హ్మ్. అచ్చచ్చ!
అంతేకాని జావ చదువుతున్నా ఫుడ్ తింటాను చెప్పలేదు.
అచ్చా! అచ్చా!
ఇప్పుడు ఫ్రీగా నేను షుగర్ తగ్గేసుకున్నాను.
అచ్చచ్చ! ఏమైందమ్మా?
నాలుక క్యాన్సరు.
పన్ను
దీనికా?
హ్మ్.
అచ్చా!
పన్ను నాలుగు ఇరిగిపోయి పుచ్చుకున్నా.
అచ్చా!
అది సెప్టిక్ అయింది. నేను అనుభవం అన్ని వాడాను కానీ 4 నెలలు వచ్చేసింది అనుకున్నాను.
పెద్ద ఏం కాదులే అనుకున్నారా? అచ్చా!
ఇది కూడా ఏదో అడ్మిట్ కానీ బాగా అనుకున్నాను. తర్వాత సరే ఎక్కువైపోతుంది చెప్పి హైదరాబాద్ చేసి మన పవనే ఆ కేర్ హాస్పిటల్ చూపించుకుని అన్ని చేసింది.
ఆ!
క్యాన్సర్ స్టార్టింగ్ ఉంది, అర్జెంట్గా చేసేదన్నారు.
ఆ! అయ్యయ్యో! అయ్యో! ఓకే.
అప్పుడు ఇంకా హైదరాబాద్ దూరం అయిపోతుందని చెప్పేసి దాన్ని జిఎస్ఆర్ హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ అక్కడ తీసుకెళ్ళి అక్కడ చూపించారు.
హ్మ్. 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 అచ్చచ్చ!
చూపించాక 3 రోజులు చూసి ఆపరేషన్ చేస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు మా పెద్దమ్మ ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్.
సరిగ్గా ఆపరేషన్ చేసిన టైంకి వచ్చేసారు పొద్దున.
ఓకే. ఓకే.
ఏదో కొరికెళ్ళిపోయి దగ్గర ఆపరేషన్ చేయించినందుకు ఐదో రోజుని ఇంటికి తీసుకొచ్చారు.
హ్మ్. అచ్చచ్చచ్చ! ఓకే.
తీసుకొచ్చింది మా అబ్బాయేమో ఫోన్ హైదరాబాద్ వచ్చారు.
ఓకే.
ఈ మళ్ళీ వద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు బిగ్ బాస్ వచ్చింది, అవకాశం వచ్చిన తర్వాత పాపం అలాగే వెళ్దాం అన్నాను.
బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది. ఓకే. ఓకే.
మరి నా గురించి మాట్లాడరు కదా, మళ్ళీ వాహనం చేస్తే వెయ్యమాట
అవునవును. ఆ! అమ్మ, మీరు 'బిగ్ బాస్' చూస్తారా?
ఆ! చూస్తా.
కోసం బాగా
మీరు ముందు ముందు నుంచి చూసేవాళ్ళా?
రోజు. ముందు నుంచి లేదు.
ఇదే మీ అబ్బాయి ఎళ్ళడమే.
మా అబ్బాయిల కంటే.
మీకసలు ఇంతకు ముందు 'బిగ్ బాస్' అంటే ఏంటో తెలుసా?
తెలుసు కానండి చూడలా.
చూడలేదా?
చూడలా.
ఎందుకమ్మా?
ఎందుకంటే కొంచెం
<laughs>
ఫస్ట్లో
కొంచెం చూసేవారు, అంత కాదు.
ఆ!
బిగ్ బాస్ ఫస్ట్ స్టార్టింగ్లో చూశాను, 2-3 వారాలు చూశాను.
ఆ! ఆ!
నాకు మరి ఎంత అనిపిస్తుంది,
ఏటి గొడవలు ఇవన్నీ అని వదిలేసారా?
అయ్య బాబు ఎంత అనిపిస్తుంది.
ఆ! ఆ!
తర్వాత తర్వాత ఇంకా ఇంట్రెస్ట్ తగ్గిపోయినాయి.
సరే. సరే.
తర్వాత మళ్ళీ మళ్ళీ బిగ్ బాస్ కూడా ఈ వయసు కదా మా పెద్దమ్మ అన్నారు, మా ఫోన్ ఫోన్ చేశాను, నన్ను మరి బిగ్ బాస్ వెళ్తావా అంటే లేదు అన్నది, ఎక్కడ తీసుకుందాం అన్నాను.
ఆ! అవును. ఆ! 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 ఓకే. ఓకే.
అంటే సరే అది అవకాశం వచ్చింది అక్కడ.
అచ్చచ్చచ్చ! ఆ!
నేను వస్తే సరే వెళ్ళిపో, ఎప్పుడైనా పర్లేదు
ఓకే.
హ్మ్. హ్మ్.
అని జాగ్రత్తగా చూసుకొని చూసుకొని మా పెద్దలు చూస్తే అప్పుడు వెళ్ళామన్నమాట.
అచ్చా!
ఇంకో వదిన మీరంతా ప్రోత్సాహంతో వాళ్ళే సపోర్ట్ చేసేది.
ఆ! ఆ! సపోర్ట్ చేశారు.
వాళ్ళే దగ్గర అన్నీ చూసుకుంటున్నారు.
అవును. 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 అవును.
చాలా బాగా చేశారు.
అవును. అవినాష్ చూసుకున్నాడు.
ఆ ధైర్యంగా ఉంటున్నారు.
అవినాష్‌తో నేను మాట్లాడాను. వీడియో కూడా చేశాను.
బాగా చూసుకున్నారు.
అవునవును. అమ్మ మీరు పెద్దమ్మ.
హ్మ్.
మీకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు.
చిన్నప్పటి నుంచి బాగా తెలుసండి.
అది మా పెద్దమ్మ అంటే తెలుత్తదిగా.
<laughs>
సేమ్ అంతేనా? చిన్న అమాయకత్వం అదంతా అంతేనా అమ్మ?
చిన్న అమాయకత్వం కాదండి. ఎందుకంటే అన్నిట్లో ఇంట్లో ఏంటంటే వాళ్ళ పద్ధతులేంటంటే అన్నీ చెదిరిపోవటం అలవాటనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా ఉంటాం మేమంటే మా పద్ధతి ఏంటంటే నలుగురిలో సరదాగా ఉంటాం.
హ్మ్.
ఒకళ్ళతో గొడవలు లేకుండా ఏమీ లేకుండా కామ్‌గా ఉంటాం అలవాటు.
ఓకే. ఓకే.
ఆ పద్ధతి కూడా ఆ అబ్బాయికొచ్చిందనమాట అలాగా.
ఓకే. మనోడు ఇండస్ట్రీలో ఉన్నాడని మీ అందరికి తెలుసమ్మా? మీ ఫ్యామిలీకి?
ఎందుకు తెలీదు తెలుసు.
తెలుసమ్మా?
అదే నాకిష్టం పెద్దమ్మ అన్నాడు.
హ్మ్.
ఇష్టమైతే బానే ఉంటది. కానీ కొంచెం అన్నీ నేర్చుకోవాలి నాన్న అంటే ఓకే.
హ్మ్. హ్మ్.
ఇంకా టైం పడుతుంది పెద్దమ్మ.
హ్మ్.
నేను నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్ అవుతున్నాను.
హ్మ్.
నా కాళ్ళ మీద నేను నిలబడతాను.
హ్మ్.
నాకది ఉంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంతకన్నా ఇంకా ఆనందం ఏంటి నాయనా అని మేము చెప్పేవాళ్ళం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎంకరేజ్ చేస్తే అంతకు మించి ఇంకేముంది.
అవును.
సపోర్ట్ ఉంటది. మా సపోర్ట్ ఎప్పుడూ నీకుంటది. నువ్వు మాత్రం ముందుకు వెళ్ళాలి అని చెప్పేవాళ్ళం.
హ్మ్. మీకు 'బిగ్ బాస్'కి ఎళ్తున్నానని చెప్పంగానే మీరు హ్యాపీ ఫీల్ అయ్యారమ్మా?
అలాగే ఓకే. బిగ్ బాస్‌కెళ్ళేటప్పుడు నేను సింగపూర్‌లో ఉన్నాను.
<chuckles> ఆ!
ఇండోనేషియా ఇప్పుడే వచ్చాను. 1 వీక్ అయింది నేనొచ్చి.
ఓకే. ఓకే. ఓకే.
హుహు.
మీకు చెప్పాడా? ఫోను చేసి చెప్పాడా 'బిగ్ బాస్'కెళ్తున్నాను?
ఆ! చెప్పాను. వెళ్తున్నాను పెద్దమ్మ అంటే జాగ్రత్తగా ఉండాలి నాన్న అంటే, ఓకే పెద్దమ్మ అన్నాడు.
మీకు అందరికి హ్మ్.
ఏ అవసరం వచ్చినా ఏ దేనికైనా మేము ముందుకుంటాం. నీకేం భయపడొద్దు.
ఆ!
నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి పంపించానమాట.
ఓకే. ఓకే.
<chuckles>
అమ్మా మీకు 'బిగ్ బాస్' వస్తుందని ఎప్పుడు చెప్పాడమ్మా? 'బిగ్ బాస్' హ్మ్.
మాకు వెళ్ళేటప్పుడు చెప్పారు.
వెళ్ళేటప్పుడు చెప్పాడా?
అదే ఆఫర్ వచ్చింది వెళ్తాం.
ఆ!
అది వెళ్ళిన తర్వాత వారం రోజులకు ఫోన్ చేశాను. ఫోన్ మాట్లాడుకున్నా
ఆ! ఆ!
పద్మ మాట్లాడు.
ఇలాగా బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది.
పద్మ నువ్వు మాట్లాడు.
ఆ!
వెళ్తాడు ఇలాగ వెళ్తానమ్మా
ఆ!
కొంచెం.
ఫోన్ చేసారు వెళ్తానంటే సరే నాన్న అన్నా.
ఆ! ఓకే. ఓకే. కాదమ్మా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి అంటే మీరేం చేసినా పవన్‌ని సపోర్ట్ చేస్తారంట కదా! అంటే ఈ సినిమా ఇండస్ట్రీ ఇలా జాబ్ చేయకుండా ఇలా ఇండస్ట్రీలో ట్రై చేస్తుంటే అంటే చాలామంది ఇండస్ట్రీలో ఉంటారు. అంటే పెద్దోళ్ళ ఆలోచనలు ఇలాగే ఉంటాయి కదా! ఎంతోమంది ఉంటారు. నీకేమొస్తది? ఎందుకు అవసరమా? జాబ్ చేసుకోవచ్చు కదా! చదువుకోవచ్చు కదా! అని అంటుంటారు కదా! అలా మీరన్నారా?
అన్నాం కానండి కొంచెం మా అన్న మా అబ్బాయి నాకు అదే ఇంట్రెస్ట్ అంటే సరే నీ ఇష్టం బాబు అని చెప్పాను.
ఆ! ఆ! ఇంక మీరేం గట్టిగా అరుస్తారండి? ఇక్కడే మమ్మల్ని
<laughs>
మీరేం భయపెట్టగలరు? మీరు ఇంక అలాగే చెప్పేటట్టే ఉన్నారులెండి. ఓకే. వెళ్ళండి.
ఈవిడ ఎంత చెప్పినా ఆయన ఆయన మాట్లాడే మాటలు మాట్లాడతాడు.
ఆ!
మనిషిని కవర్ చేసేస్తాడు.
ఆ! ఆ!
మా పవన్ని
<chuckles> ఆ మాటకి ఇంకా.
ఆ!
చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అని ఆడటం చాలా ఇష్టం.
బాగా ఇష్టం.
ఆ!
ఆటలంటే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు.
సిక్స్త్ క్లాస్లో సెషన్ ఫస్ట్ వచ్చారు.
అవునా? ఆ! హ్మ్.
వాళ్ళు ఏదో ఫస్ట్ వస్తే వాళ్ళు ఫస్ట్ ఇస్తారు.
ఆ! ఆ! ఆ!
గేమ్స్‌లో ఏంటంటే, స్పోర్ట్స్‌లో ఏంటి, క్రికెట్ ఏంటి, అన్నిటికి బాగా జిమ్‌లో ఏంటి, అసలు జిమ్ కూడా చాలా బాగా అసలు
తర్వాత తర్వాత
మంచి జీవనం.
తర్వాత మా
దేనిలో
హ్మ్.
డిగ్రీలో చదివిన తర్వాత స్టూడెంట్స్కి
దేని లేదు.
హ్మ్.
సెక్షన్ నేషనల్ ఫస్ట్ శ్రీసూర్యం వాళ్ళ దాదాపు ద్విచక్రము విష్ణుకాయ చేశారు.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. హ్మ్.
ద్విచక్రం
హ్మ్. హ్మ్.
చదువుల్లో కూడా ఫస్టే.
అక్కడే సాక్షి అనుకున్నాను.
ఆ! అవును. అదే మరి ఇది ఇంత చదువుకున్నారు కదా! మరంటే ఈ సినిమాలు దీని వైపు అంటే ఎందుకు భయమేయలేదా మీకు? ఎందుకు
అంటే ఏమైందంటే
లేదండి, ఇంకా ఆయన ఇష్టమే కదా అని.
ఆ! చేస్తాడని నమ్మకమా? చేస్తాడని నమ్మకం.
దేవాలు విష్ణుకాయలు చేస్తున్నారు కానీ సాక్షి చేసేవారు, ఆ ఫుల్గా ఇచ్చేవారు.
ఆ! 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 ఆ!
ఇదేమో నువ్వు చాలా సీరియస్గా చేయాలంటే ఇంట్రెస్ట్ కలిగింది అయితే సరే వచ్చిన తర్వాత అయిపోయింది.
ఆ! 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 ఆ!
ఇలా వెళ్తాను, అదే వదిలే బాబు, డబ్బు పలుకు ఉండాలి, దానికి అదృష్టం ఉండాలి, సరసంలో ఉన్న వాళ్ళ హీరో కొడుకు నేను రాలేకపోతున్నాను, చిన్న అదృష్టం ఉండాలి, నేను లేదు 2 నిమిషాలు ట్రై చేస్తాను.
ఆ! హ్మ్. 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 ఓకే. ఓకే.
తర్వాత ఏ ఒక నెల వస్తే మరి ఎంబీఏ చేశారు.
ఓకే.
ఎంబీఏ అయిపోయిన తర్వాత బాగుంది వెళ్ళిపోతాను అన్నాను.
అచ్చచ్చ!
నేను 2-3 సంవత్సరాలు టైం వస్తున్నాను, ఏం జాగ్రత్తగా చూసుకో, కాదు అది క్లిక్ అవ్వకపోతే మళ్ళీ జాబ్లో వచ్చామన్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఓకే జాబ్ అలాగే చేస్తాను.
ఓకే.
ఏం లేదు, ఎవరు పక్కనే పడలేదు, నేను చూడకు వచ్చాడు ఇలాగన్నా సరే నీ ఇష్టం బాబు, నీకు ఏది తెలుస్తుందో అది చేసుకో, కానీ అందరిసరి మంచి అనిపించుకో,
హ్మ్. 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 అంతే.
ఎవరికైనా వాసిస్తే ఆలోచించు, వాసిస్తే నెరవేరుస్తారు, లేకపోతే ఎవరికో మాట పడతావు అని చెప్పారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
కష్టపడు, కష్టపడి పైకి వస్తుంది, నీ కష్టంతో పాటు చిన్న అదృష్టం ఉందనుకో పైకి వస్తావు అని సరే అన్నారు.
ఆ! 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 ఆ!
ఓకే.
ఓకే. అంటే నేను విన్నాను మీకు ఊర్లోనే సొంత ఇల్లులు మీరు రెంట్‌కుంటున్నారని నేను విన్నాను. అది నిజమా అండి?
రెంట్‌కండి, సొంత ఇల్లు ఏం లేదు.
అవునా? మీకు లేదండి?
అంటే నేను ఫ్రెండ్స్ వర్క్ చేస్తాను, రీజన్ చేసి ఫ్రెండ్స్ మేస్త్రి చేసేవాడిని.
ఆ! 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 ఏమైందమ్మా?
పెయింటింగ్ పని మేస్త్రిగా చేసేవాడిని.
ఆ! మీకేమైంది? బాలేదా?
నాకు వికారంగా ఉంది.
<laughs> ఇలాగ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చారు. ఏమైనా చాక్లేటా?
చాక్లెట్.
మా ఫాదర్ కూడా చాలా చిన్నప్పుడే ఆయన కొంచెం హౌస్ 12 సెంట్లు భూమి ఇల్లు అమ్మేశారు.
ఆ! హ్మ్. 12 సెంట్లు.
అమ్మేసి మా సిస్టర్ గారు పెళ్లి చేసి ఇంకా ఆయన అలాగే పని చేయలే.
హ్మ్. ఆ! ఆ!
నేను చిన్నప్పటి నుంచి కూడా కష్టపడటం, నా చెల్లి ఎడ్యుకేషన్ నేను చూసుకోవటం, పెళ్ళయ్యాక అది పెళ్ళి చేయటం, ఇంకా నా జీవితం ఎలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ! ఆ!
ఇంకా సొంత ఇల్లు కొనుక్కోలే.
ఓకే. ఓకే.
నా పిల్లలు కూడా అలాగే చెప్పారు, అదే మీ శాఖ నాకు రూపాయి ఇవ్వలేదు, శుభ్రం కష్టపడి చదువుకోండి, మంచి ఉద్యోగం చేసుకోండి, అదే మీ ఆస్తి.
ఆ! ఓకే.
పెద్దోడు మాత్రం చాలా మంచోడండి.
అంటే
హ్మ్. హ్మ్.
మెయిన్ వీళ్ళ సపోర్ట్ అంతా పెద్దోడే. మెయిన్ పవన్కేంటి, తల్లిదండ్రులకేంటి,
ఈ
హ్మ్.
మొత్తం అంతా పెద్దోడే.
ఎంటర్ప్రైజెస్లో
హ్మ్. హ్మ్.
దేనికన్నా ఆడు చాలా వినయం, చాలా పద్ధతి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తమ్ముడు ఏదంటే అది చేసి తీరుతాడు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల మాటలు కాదు లెక్క ఆడికి.
హ్మ్.
అన్నయ్య ఏది చెప్తే అన్నయ్య నేను ఇది చేస్తున్నానంటే చేయవలసింది ఆడు.
హ్మ్. హ్మ్.
ఆడు చేసేవాడు.
హ్మ్.
నాకు ఇంకెవరున్నారు, మా డాడీ డాడీ కష్టపడి పైకి వచ్చారు, మేము ఎలాగా మా తమ్ముడు మేము పైకి ఉండాలి కదా అని.
హ్మ్. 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 హ్మ్.
తమ్ముడికి మాత్రం సపోర్ట్ మాత్రం ఆడే, అన్నయ్య సపోర్ట్ మాత్రం బాగా చాలా.
ఓకే. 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 బాగా ఎక్కువ సపోర్ట్. అది ఇప్పుడు రీతుతో చూస్తున్నారమ్మా?
చూస్తున్నా.
ఏమండి
ఏమనిపిస్తుందమ్మా?
అది
మీరు బిగ్ బాస్కి వెళ్ళొచ్చారన్నారు.
ఆ! ఆ!
అంటే
అదే అందుకే ఒకసారి రియల్ ఫీలింగ్ ఏంటా అని అడుగుతున్నా.
దాన్ని చెప్తున్నాను.
ఆ!
ఇప్పుడు బిగ్ బాస్ ఏంటో వాళ్ళు అసలు చాలా చూసాం, బయటకు వచ్చాను ఎవరికి ఆవిడ దానివల్ల మేము సబ్సిడీ వస్తాం.
ఆ! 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 ఆ!
ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఫ్రెష్గా ఉంటారు, వాళ్ళు కొంచెం స్లోగా ఉంటారు, కొంచెం న్యూస్గా ఉంటారు.
ఆ! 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 ఆ!
దాన్ని నేను ఫస్ట్ వస్తాను.
ఆ! ఆ!
వాళ్ళు కూడా చాలా గర్విస్తున్నారు మా పిల్లలు.
హ్మ్. హ్మ్.
అంత గమని ఎవరు కూడా మాట్లాడరు అని స్నేహంగా ఉంటారు అంతవరకే.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప ఏ జరుగు ఏం చేయదు, మహా చేయను.
హ్మ్. హ్మ్. అదే మీ అమ్మగారికి ఏమనిపిస్తుందా అని.
ఇప్పుడే బిగ్ బాస్ లోకి వెళ్ళొచ్చింది.
మా అబ్బాయి సంగతి మాకు తెలుసు కదండి.
ఆ! అవును. మీకు తెలుసు కదా!
అవును.
ఒకవేళ బయట ఏమన్నా లవ్ చేసి మీ దగ్గరికొస్తే ఒప్పుకుంటారమ్మా?
ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేమండి.
ఇంకా ఆయన ఏం చేసినా ఆయన ఇష్టం, ఏం చేయలేం.
అంతే.
అదే. అంటే ఎవరైనా జనాలొచ్చి మీ ఊర్లో వాళ్ళొచ్చి ఏం చెప్తున్నారమ్మా మీకు పవన్ గేమ్ గురించి?
బాగా ఆడుతున్నాడు, బాగా.
హ్మ్.
చంద్రకాంత కూడా పవన్ బాగా ఫ్యామిలీ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
మా చంద్రక అబ్బాయి అని తెలిసిన పవన్ ఏమైనా విని అలాగే
తణుకు అబ్బాయి బాగా ఆడుతున్నాడు, కప్పు తీసుకురావాలి అని
హ్మ్.
చాలా సపోర్ట్ చేస్తున్నారు
అని అంటున్నారా? ఊర్లో వాళ్ళందరూ
అంటున్నారు.
చంద్రకాంత కూడా.
అంటున్నారు. దీని గురించి ఏమనట్లేదా?
ఏం గురించి
రీతు గురించి
దీని ఏమంటున్నారమ్మా దాని గురించి?
అని వాళ్ళ
ఏముంది, మంచి పిల్ల కావాలంటే తీసి తెచ్చుకోండి అంటాడు.
<laughs>
నేను ఫస్ట్ టైం చెప్తున్నాను, మా పెద్దలు పెళ్ళి అయిపోయిన తర్వాత చెప్తున్నాను, ఇదే నీకు నచ్చిన చూసుకో, మంచి కుటుంబం చేసుకో, కుటుంబం మంచిదే అన్నీ చూసుకుని అది ఏమన్నారంటే, డాడీ ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నేను చూస్తాను, మీరు వెళ్ళి చూసుకోండి, మాట్లాడండి, చేసుకోమంటే చేసుకుంటాను, లేదా చేసుకోను అని చెప్పేశారు.
ఆ! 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 హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఓకే. మీరు చేసుకోమంటే చేసుకుంటారు. లేకపోతే లేదు.
మంచి ఫ్యామిలీ అయితే మీరు చెప్తే నేను చేసుకుంటాను, నేను చూస్తాను, మీరు చెప్తే నేను చేసుకుంటాను, ఆ మాట ఇచ్చాను నాకు.
ఆ! ఓకే. ఓకే. మీ ఓకే. ఓకే. ఆంటీ గారు మీరేదంటే అది అనేసి మీరు అనేసారా?
అది ఆఖరి గట్టిగా మేము మాట్లాడరు.
ఆ! ఆ!
ఇంకా కొంచెం పిల్లలు చదివించే వరకు నా బాధ్యత.
హ్మ్.
చదువు అయిపోయిన తర్వాత మా పెద్దలు అన్నీ అదే చూస్తున్నాం, మామయ్య కానీ పవన్ కానీ చాలా బాగా చూసుకుంటారు.
హ్మ్. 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 ఆ!
జబ్బు చేస్తున్నారు కానీ చూసుకోవడం కానీ బాగా చూసుకుంటున్నారు.
బాగా చూసుకో.
మా పెద్ద అబ్బాయి అన్నీ చూసు.
నేను వాళ్ళకి ఏం చేయలేకపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు కూడా ఆశగా నేను వల్ల ఏదో నా శ్రద్ధగా చదివించాను అంతే.
హ్మ్. ఆ! చదివించారు. ఆ!
చాలా చిన్న పాపం ఆయన కష్టమయ్యా, చాలా కష్టపడ్డారు.
హ్మ్.
ఆధారపడ్డా ఈ గేమ్కి వెళ్ళేవారు, చెప్పుకోరు కాదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి గేమ్ చెప్పేసి గాలి తింటాను దగ్గర 25 ప్రైజెస్ వస్తున్నాయి, ప్రైజు భోజనంలో 15 వస్తున్నాయి.
హ్మ్. ఆ! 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 Gold medal. ఆ!
ఆ ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కూడా చెప్పలేదు.
ఆ!
అయిపోయిన తర్వాత సాయంత్రం 6 గంటలకి వాళ్ళు చదువు రాసేసుకోకుండా ఇలా అర్థం చేయాలంటే ఏంటంటే సత్సం చేస్తే సరే నేను వెళ్ళాను.
ఆ!
వెళ్తే అక్కడ వాళ్ళు కూర్చొని చూస్తున్నాను. అందులో ఫ్రై ఇస్తూ ఆయన ఉమేష్ గారి సిక్కు సుధాకర్ గారి మేనేజర్ జొన్నే సుధాకర్ గారు, నందికం సుధాకర్ గారు ఆయన ఇచ్చారు. ఫ్రై ఇచ్చేసి ఫుల్ అయిపోయింది. నేను చూసాను. చూసాను ప్రసాద్ ఎలాగొచ్చావు అన్నాను. మా అబ్బాయి అది బాబు సప్లై చేస్తుంది దగ్గర చూసి మళ్ళీ ఇవన్నీ చూసేసి ఆ ఛాయలు మన రాజశేఖర్ అది ప్రెసిడెంట్ అక్కడ మన రాష్ట్రంలో ఆవిడ చేసుకుని అది చేసుకుని ఫోటో చేశారు.
అచ్చా అచ్చా.
అది ఫోటో.
వా వా, మంచి సూపర్ కదా.
తీసుకుని మంచి బాబు ఏం మంచి బాగా.
తెలివైనడే మీ అబ్బాయి, తెలివైనడే.
అంటే నేను ఫస్ట్లోనే చదువు కొద్దిగా నేర్చుకున్నాను, కొద్దిగా అలవాటు చేశాను.
అవునండి.
తర్వాత 2-3 సార్లు నేను రోజు చేశాను. తర్వాత నేను ఎక్కడ పోయాను.
అంతేనా? వదిలేశారు.
బాగా.
ఓకే ఓకే. అదే ఇంటి నుంచి ఎప్పుడు వెళ్ళిపోయాడమ్మా?
ఎంబీఏ చేశాక వచ్చాడు.
ఓకే, చెప్పాడా మీకు? దూరంగా ఉన్నాడు కదా, మీరు ఎప్పుడు మరి బాధపడలేదా?
వస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉండేవాడు.
వస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉండేవాడు. ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళ?
అడిగేవాడు, చెప్పేవాడు.
అడిగేవారు, చెప్పేవాడు.
ఎలా వచ్చేవారండి అప్పుడప్పుడు తన దగ్గరికి వచ్చి, పవన్ దగ్గరికి వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉండేవారు. ఎప్పుడు వదిలేయలేదు.
ఫ్యామిలీస్ అందరితో ఎలా ఉంటాడమ్మా? ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు పవన్?
ఎప్పుడు పెడతాను.
ఎప్పుడు ఆడలే.
ఎప్పుడు ఏడవలేదా మరి?
నేను
ఏడుస్తున్నాడు బిగ్ బాస్ లోని.
నిన్న ఏడుస్తున్నాడంటే ఇప్పుడు బాధ
వాళ్ళ డాడీ గారి గురించి
అదే కాదు, నేను
ఉంటది కదండి. అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి ఫోకస్ పెట్టి అన్నీ చేసి ఆడికి యాంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తుంది చెప్పండి అసలు. ఇప్పుడు ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు, విన్నర్ అవ్వాలని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి అసలు. సపోజ్ ఆడుంటే మేము ఆడలేము అనే ఫోకస్ ఉంది కదా అందరికీ.
అవును అవును.
అలాంటప్పుడు ఆడు బాధ వచ్చేస్తుంది కదా, నేను ఇంత ఇలాగ ఆడేవాడిని, నాకే సపోర్టు లేదు అని అక్కడ బాధ వచ్చేస్తుంది కదా.
అవును. మొన్న
ఈడు ఏంటంటే కప్పు ఫస్ట్ వచ్చేస్తుందేమో అని వాళ్ళందరూ సైడ్ పెడుతున్నారు. అలా సైడ్ పెట్టేసరికి ఆడికి ఎంత బాధ వస్తుంది. ఇప్పుడు మీరే ఉన్నారు, పట్టుదలతో ఏదైనా చేశారనుకో, అది ఏదైనా లేదు ఇప్పుడు మీకు ఎంత బాధ వస్తుంది.
అవును.
ఇప్పుడు పట్టుదల ఉన్న మనిషికి అదో బాధ అనమాట, అదే ఫీలింగు బాధ వాళ్ళు అలా ఉండిపోయింది అనమాట అది. అంతేగాని గేమ్స్లో విన్ అవ్వాలని ఆడు పట్టుదల బాగా, అంతే.
గేమ్స్‌లో. అవును. మొన్న రీసెంట్‌గా ఒక ఇష్యూలోని కిందకి కూర్చోబెట్టి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ చెప్పించారు.
మోకాళ్ళ మీద మాకు అప్పుడైతే చాలా బాధ వచ్చింది.
హ్మ్.
మీరేమంటే అన్నారు కానీ ఇప్పుడు
అది చాలా
హ్మ్.
బిగ్ బాస్లో జరిగేవన్నీ బిగ్ బాస్ వాళ్ళు తెలుసు, నాగార్జున గారికి తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఓ తల్లిదండ్రి ఎంత బాధపడతారు చెప్పండి, మీ మనసు ఎలా ఉంటుంది చెప్పండి అసలు.
హ్మ్. అవును.
నాకైతే అనిపించింది వాళ్ళ గురించి నేను చెప్తా లేదు కానీ నేనైతే ఇక్కడ లేను, చాలా బాధపడ్డాను నేను, ఏంటి ఇలాగైంది వీడి పరిస్థితి అని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆడు బయటకు వచ్చినా బతకగలడు, బతకలేడు అని ఏం కాదు కదా, ఆడు గేమ్స్ పరంగా చూడాలి అంతేగాని ఇప్పుడు గమ్ముని ఇంట్లో ఏదో జరుగుతుంది, జరిగినంత మాత్రాన మోకాళ్ళ మీద అంత ఇన్ని వేల మంది మీద కూర్చోబెట్టేసరికి మాకు చాలా బాధ వచ్చింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. మీరమ్మా బాధపడ్డారా? ఏడ్చారా?
మేము బాధపడ్డాం.
ఎందుకు బాధపడ్డాను?
బాధపడు.
దీనికి కూడా సైలెంట్‌గా ఉండి నవ్వుతారేంటమ్మా?
ఏ
<chuckles>
మేము
మీరేమనుకున్నారు మామూలుగా అది చూసినప్పుడు? చెప్పండి. మాట్లాడతారని విన్నాను. ఏంటి ఇంత సైలెంట్‌గా ఉన్నారు?
నేనేం అనుకోలేదనుకో, బాధపడ్డాను పిల్లాడిని ఇలా నువ్వు మోకాళ్ళ మీద నుంచోబెట్టారు ఏంటని.
బాధపడ.
ఓకే. ఎవరెవరు
ఇప్పుడు కొంచెం బాధ వస్తుందో ఆ మాట తలుసుకుంటే బాధ వస్తుంది.
బాధ వస్తుందా? ఓకే. అందుకే ఆపుకుంటున్నారా? మాట్లాడరా మీరు నార్మల్గా?
తక్కువ.
తక్కువ మాట్లాడతారా?
మాట్లాడు.
ఏం పర్లేదు, మాట్లాడండి, మంచిగా మాట్లాడండి. మీరే మంచిగా మాట్లాడతారని విన్నాను నేను. ఎందుకు సైలెంట్ అయిపోయారు?
ఏమీ లేదు.
సిగ్గుగా ఉందా?
పిల్లాడిని చూసి కొంచెం బాధ.
బాధ వచ్చిందా? మరి ఏడ్చారా లోపలికి వెళ్ళంగానే?
ఏడుపు.
ఏడిపోయిన రాలేదా? మంచి ఆనందం వచ్చిందా?
నాకు అకారమైన బాధ కలిగింది. కాకపోతే ఏంటంటే సరిగ్గా తప్పు ఏదో జరిగింది. సర్వవాళ్ళు ఎప్పుడు సర్వరావు ఏ ఫ్యాక్షన్లో కూడా ఇవి చూస్తే వారి మీద సమస్య పెరుగుతుంది. అంటే వారి తప్పు లేదు, అలా చాలా ఘోరంగా చేశారు. ఇది కూడా వారి మంచి కోసమే అని కాస్త అనుకున్నాను. కాకపోతే మా చిన్న చేసిన ఎప్పుడు చూసానంటే నేను వాయిస్ పంపించాను. వాయిస్ పంపించినప్పుడు చేశారు. అదే నేను ఫస్ట్ టైం సోషల్ వేస్తాం మా పవనం అందులో ఇప్పుడు ఏడు.
అదే ఇప్పుడు అమ్మగారు కూడా ఏడుస్తున్నారు. ఎందుకు ఊహించుకుంటున్నారమ్మా? ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నారా? ఎక్కువ అందరూ తిడుతుంటే ఏమనిపిస్తుందమ్మా మీకు హౌస్లో?
కొంచెం బాధ అనిపిస్తుంది.
కొంచెం బాధ అనిపిస్తుందా? ఓకే. ఏం చెప్పారా మరి ఇంటికి లోపలికి వెళ్ళి చెప్పారా?
అదే ధైర్యంగా ఉండి బాధపడకు, ఆలోచించుకో.
సరే, మీరు ఏడవకండి అమ్మా. అది అంతా జనాలు అంతా చూస్తున్నారు కాబట్టి ఏం జరుగుతుందో లోపల ఏంటో అందరూ జనాలు చూసి జనాలు.